Hello friends, welcome to ELIP Property. Friends, మన జూబ్లీ హిల్స్ లొకేషన్లో మనకు లగ్జరీ సెగ్మెంట్లో మనకు fully furnished five B H K triplex villa property అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ మనకు five B H K fully furnished triplex villa property అండి. మనకు almost nine thousand nine hundred square feet built area ఉంటుంది. అండ్ మనకి ఇది five B H K plus home theatre and ఒక multipurpose room, servant rooms, office room లాంటి అన్ని ఫెసిలిటీస్ ఈ విల్లాలో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇందులో మనకి ఏదైతే furniture, interior wood work, centralize A C and appliances చూస్తున్నారో ఇదంతా ఇంక్లూడ్ చేసే మనకు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ మనకు పార్కింగ్ వైజ్గా చూసుకుంటే టెన్ కార్ పార్కింగ్ స్పేస్కి తగ్గట్టుగా పార్కింగ్ ఏరియాలో స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు థర్టీన్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అండి. పదమూడు వందల గజాల్లో ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు G plus two floors triplex villa five B H K villa అండి. పార్కింగ్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. అండ్ విల్లా ఎలివేషన్ వైజ్గా మనకు సెట్ బ్యాక్స్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు. అండ్ దీని చుట్టూ ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేయడం వల్ల మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. విల్లా ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ చూపించే కంటే ముందు మనకు విల్లాకి బ్యాక్ సైడ్ మనకు లాన్ ఏరియా ఏదైతే గార్డెన్ ఏరియా బ్యాక్ యార్డ్ ఉందో అది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆడ మనకి ఏదైతే కన్స్ట్రక్షన్ చేసిన రూమ్స్ వచ్చేసి మనకు సర్వెంట్ క్వార్టర్స్ అండి. అందులో మనకి ఇందులో వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి క్వార్టర్స్ సర్వెంట్ రూమ్ ఉంది. అండ్ డ్రైవర్కి సపరేట్గా సర్వెంట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ విల్లా ఎలివేషన్ అనేది మీ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎంట్రన్స్లోనే మనకు ఫిష్ పాండ్ అనేది ఈ విధంగా డిజైన్ చేశారు. ఇది ఫిష్ పాండ్కి సంబంధించిన water fountain and fish pond అండి. అండ్ మనకు విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ డోర్ అనేది ఈస్ట్ ఫేసింగ్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు విల్లాలోకి ఎంటర్ అవుతున్నాము. గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకు living area, drawing area, dining space, open kitchen and మనకి డ్రై అండ్ వెట్ కిచెన్ సపరేట్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక guest bedroom with attached washroom అనేది అవైలబుల్ ఉంది. అండ్ విల్లాలో ఇంటర్నల్గా మనకి ఎలివేటర్ ఫెసిలిటీ అనేది టాప్ ఫ్లోర్ వరకు అవైలబుల్ ఉందండి. జీ ప్లస్ టూ ఫ్లోర్స్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇదంతా మనకి లివింగ్ ఏరియా అండి. మీకు ఫర్నిచర్ అంతా ఇంపోర్టెడ్ ఫర్నిచర్, టీవీ యూనిట్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. కంప్లీట్గా మనకు విల్లాలో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ టోటల్ విల్లా యూనిట్కి మొత్తానికి సెంట్రలైజ్డ్ ఏసీ ఎక్విప్మెంట్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారు. దీనికి సంబంధించిన పవర్ బ్యాకప్కి ఒక డీజిల్ జనరేటర్ అనేది డెడికేటెడ్గా మొత్తం పవర్ బ్యాకప్ సరిపోయేటట్టు ప్రొవైడ్ చేశారండి. అండ్ సపరేట్ ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా మనకు విల్లాకి డెడికేటెడ్గా అవైలబుల్ ఉంది. పవర్ లోడ్ లాంటి ఇష్యూస్ ఏం రావు.
అండ్ ఇది dining space. Double ceiling height తోటి ఇది ఓపెన్ స్పేస్ ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేశారండి. చుట్టూ ఓపెన్ స్పేస్కి ఇన్సైడ్ మనకి ఏదైతే గ్లాస్ పార్టిషన్తో విండోస్ ప్రొవైడ్ చేసి చేయడం వల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా అనేది న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుందండి. డే టైంలో ఒక్క లైట్ కూడా ఆన్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇదంతా ఓపెన్ కిచెన్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది కిచెన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఎవరైతే మనకు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్ లొకేషన్లో లగ్జరీ సెగ్మెంట్లో థౌజండ్ స్క్వేర్ యార్డ్స్ కంటే అబోవ్ సైజ్ ఉన్న ప్లాట్ ఏరియాలో ఆల్మోస్ట్ మనకు ఒక ఎయిట్ థౌజండ్ నుంచి ten thousand square feet built area ఉన్న లగ్జరీ సెగ్మెంట్ విల్లా కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. Dry kitchen, wet kitchen partition ఇచ్చారు. యూటిలిటీ స్పేస్కి సపరేట్ రూమ్ ఇచ్చారు. స్టోర్ రూమ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది డైనింగ్ స్పేసు. అండ్ మనకి చూడండి, గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాకి సంబంధించిన ఫ్లోర్ ప్లానే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అవుట్ సైడ్ మనకి వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. చుట్టూ మనకి ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. కాంపౌండ్ వాల్కి సెక్యూరిటీ పరంగా మనకు సోలార్ ఫెన్సింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. ఈ విల్లా యూనిట్లో మనకు ఈచ్ బెడ్రూమ్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక five to six hundred square feet నుంచి thousand eleven hundred square feet వరకు సైజ్ ఉంటుందండి. అండ్ ప్రతి బెడ్రూమ్కి ఒక sitout balcony and attached washroom, సపరేట్గా మనకి డెడికేటెడ్గా వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, డ్రెస్సింగ్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన మీకు ఫ్లోర్ ప్లాన్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ చేశాను. ఇది పౌడర్ రూమ్ అండి. మన common washroom, guest washroom అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అన్ని వాష్రూమ్స్ మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించి సపరేట్ స్పేస్ అనేది మనకు విత్ ఇంటీరియర్ వుడ్ వర్క్తో స్టోరేజ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్ ఏరియా నుంచి స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వెళ్తున్నాము. అండ్ ఇందులో మన మనకు ఏదైతే ఫ్లోర్ ప్లాన్, హోమ్ థియేటర్ సంబంధించిన ఏరియా, పూజా గది, బెడ్రూమ్స్ అన్నీ మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకు ఫస్ట్ ఫ్లోర్ నుంచి మనకు డైనింగ్ స్పేస్ అనేది వ్యూ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. స్టేర్స్ దగ్గర కూడా మనకు గ్లాస్ పార్టీషన్తో ట్రాన్స్పరెంట్గా వీళ్ళు వాల్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ సైజే మనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ ఉంటుందండి. సైజ్ పరంగా చూసుకుంటే బెడ్రూమ్లో మనకు ఫ్లోరింగ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారు. దీనికి సంబంధించిన అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ మీకు ఒక టూ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ ఉంటుంది. అండ్ దీనికి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది బాత్ టబ్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు.
అండ్ మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ వాష్రూమ్ ఏదైతే ఉందో మనకు స్పా మసాజ్కి సంబంధించి స్టీమ్ బాత్కి సంబంధించి తగ్గట్టుగా డిజైన్ చేశారండి. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్, సపరేట్ రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మనకి ఈ బెడ్రూమ్కి మనకు back side and right side two balconies provide చేశారండి. ఈ బెడ్రూమే చూడండి, మనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంటుంది సైజ్ పరంగా చూసుకుంటే, విత్ వాష్రూమ్తో ఇంక్లూడ్ చేసి చెప్తున్నాను. అండ్ టోటల్ విల్లా వచ్చేసి మనకు nine thousand nine hundred square feet built area. మనకు పూజా గదికి సంబంధించిన స్పేస్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. దానికి తగ్గట్టుగానే మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. అండ్ పైన ఏదైతే లివింగ్ ఏరియాకి సంబంధించి మనకు విల్లా ఫ్రంట్ ఎలివేషన్ కింద ఈ సిట్అవుట్ బాల్కనీస్ అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. అండ్ చుట్టూ మన గార్డెన్ డెవలప్మెంట్ కూడా మెయింటెనెన్స్ బా మెయింటెనెన్స్ బాగా చేస్తున్నారు. ప్రాపర్టీ కండిషన్ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి సిక్స్ నుంచి సెవెన్ ఇయర్స్ అయి ఉంటుందండి. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ ఉంటుంది. ఎంత కార్ పార్కింగ్ స్పేస్ ఆల్మోస్ట్ మనకు ఎయిట్ నుంచి టెన్ కార్స్ పార్క్ చేసుకోవచ్చు విల్లా ఇన్సైడ్ వచ్చేసి. ఇదంతా Home Theatre సంబంధించిన రూమ్ అండి. దాని తగ్గట్టుగా మనకు వుడ్ వర్క్ చేయించారు. స్క్రీన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. రిక్లైనర్స్ అవైలబుల్ ఉంది. దీంట్లోనే మనకు ఒక చిన్న బార్ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. అయితే హోమ్ థియేటర్కి సంబంధించి అటాచ్డ్గా మనకు ఒక బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఇది మనకు స్మోకింగ్ ఏరియా లాగా కన్సిడర్ చేయొచ్చు. ఇక్కడ నుంచి మన బ్యాక్ సైడ్ లాన్ ఏరియా అనేది వ్యూ పాయింట్ ఉంటుందండి బాల్కనీ నుంచి. అండ్ విల్లాలో ఇంటర్నల్గా ఒక వాటర్ ఫౌంటైన్ కూడా ప్రొవైడ్ చేశారు. కాంపౌండ్ మనకు సర్వెంట్ క్వార్టర్స్ దగ్గర ఉంటుంది వాటర్ ఫౌంటైన్, లాన్ ఏరియాలో వ్యూ ఉంటుంది. అండ్ మనకి విల్లా గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఆఫీస్ రూమ్ ఏదైతే వెయిటింగ్ రూమ్ ఉందో అది ఒకటి సపరేట్గా కన్స్ట్రక్షన్ చేశారండి. అది వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. ఇది థర్డ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. అండ్ దీనికి సంబంధించిన వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేసు అండ్ మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన విండో నుంచి మనకు లాన్ ఏరియా వ్యూ వస్తుందండి. మన బ్యాక్ సైడ్ ఏదైతే గార్డెన్ ఏరియా ఉందో ఆ వ్యూ వస్తుంది. అండ్ మనకి సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఒక Multipurpose Room అనేది ప్రొవైడ్ చేశారండి. ఇందులో మనకి ఏదైతే సెంట్రలైజ్డ్ విఆర్ఎఫ్ ఏసీస్ అనేటివి వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సెంట్రల్ ఏసీ వచ్చేసి ఇప్పుడు మన second floor sorry first floor నుంచి సెకండ్ ఫ్లోర్కి వచ్చాము.
సెకండ్ ఫ్లోర్కి సంబంధించిన కామన్ ఏరియా కవర్ చేస్తున్నాను. సెకండ్ ఫ్లోర్ వరకు మనకి ఎలివేటర్ ఫెసిలిటీ ఉంది. ఇది Multipurpose Room అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీన్ని మనకు యోగా మెడిటేషన్కి యూజ్ చేసుకోవచ్చు, లేదా జిమ్ సంబంధించిన ఎక్విప్మెంట్ని ఇక్కడ పెట్టుకోవచ్చు. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఈ రూమ్కి సంబంధించి ఇక్కడ ఒక వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారండి. మన క్లాతింగ్ సంబంధించి ఏదైనా వాష్ మల్టీపర్పస్గా స్పేస్ అనేది యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఈ రూమ్కి కనెక్టెడ్గా మనకు టూ త్రీ బాల్కనీస్ ఉన్నాయి. ఇటువైపు ఒక బాల్కనీ ఉంది అండ్ ఫ్రంట్ సైడ్ ఒక బాల్కనీ ఉంది. అండ్ నెక్స్ట్ మీకు ఫిఫ్త్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను. దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మన గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. ఇది ఫిఫ్త్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ బాల్కనీ ఉంది అండ్ అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ స్పేషియస్గా ఉంది. ఇందులో కూడా మనకు టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. మీరు ఇప్పుడు వీడియోలో ఇంతసేపు ఏదైతే ఫర్నిచరు, ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏదైతే చూస్తున్నారో ఇదంతా ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. అండ్ మనకు వీడియోలో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా లిస్ట్ అనేది మీకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఆల్మోస్ట్ మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ కవర్ చేశానండి. ఈ బెడ్రూమ్కి సంబంధించిన సిట్అవుట్ బాల్కనీ, ఫైవ్ బెడ్రూమ్స్కి బాల్కనీస్ ఉన్నాయి, అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. అండ్ Home Theatre సంబంధించిన రూమ్ కూడా దానికి సంబంధించిన కూడా ఒక బాల్కనీ ఉంది. అది స్మోకింగ్ ఏరియా లాగా యూజ్ చేస్తారు మేజర్గా అయితే. ఇది టెర్రస్ బాల్కనీ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇక్కడ నుంచి మనకు టెర్రస్ ఏరియాకి ఈ విధంగా స్టేర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. పైన ఒక స్టోర్ రూమ్ ప్రొవైడ్ చేశారు. సెంట్రలైజ్కి సంబంధించిన ఎక్విప్మెంట్ ఉందండి. And overhead water tank facility ఉంది. అండ్ దీన్ని కూడా మనకు మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఈవెన్ సోలార్ వాటర్ హీటర్స్ లాంటి ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ స్టోర్ రూము, ఇది లాక్ ఉంది. Villa inside floor plan terrace వరకు అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ అయితే ఏరియా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో మనకి స్టార్టింగ్లో ఏదైతే ఆఫీస్ రూమ్ గురించి చెప్పానో ఆ ఆఫీస్ రూమ్ సైజ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది వెయిటింగ్ ఏరియా లాగా యూజ్ చేయొచ్చు, లేదా మనకు ఏదైనా చిన్న మీటింగ్స్ సంబంధించి కండక్ట్ చేసుకోవాలనుకుంటే మీటింగ్ రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ సెక్యూరిటీ పరంగా ఎవరైనా వెయిటింగ్ చేయాలంటే ఆ రూమ్ అయితే మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. లాన్ ఏరియా అయితే మీకు ఇంకోసారి కవర్ చేస్తున్నాను. ఆ లాస్ట్లో మనకు చూడండి వాటర్ ఫౌంటైన్ ప్రొవైడ్ చేశారు. లాన్ ఏరియా మాత్రం చాలా స్పేషియస్గా ఉంది. ఆల్మోస్ట్ మీకు ప్రాపర్టీకి సంబంధించిన హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో షేర్ చేశాను. ఏవైనా డీటెయిల్స్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Thank you so much for supporting us.